తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దళితులపై ఆగని దాడులు, ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. మాజీ ఎంపీ చింతామోహన్ వెల్లడి. భారతదేశంలో దళితులపై దాడులు ఆగడం లేదని మాజీ ఎంపీ చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై చెప్పులు విసరడం, చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడం, హర్యానాలో తెలుగు దళిత ఐపీఎస్ ఆత్మహత్య చేసుకునేలా చేయడం లాంటివి భారత రాజ్యాంగానికి మరియు దేశ ప్రతిష్టకు ఇది ఒక అపకీర్తి అని, దళితులపై జరుగుతున్న దాడులని వీటిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఇకనైనా దళితులపై దాడులు ఆగకుంటే దళితులంతా ఏకమై దాడులు చేస్తున్న వారిని విడిచిపెట్టబోమని హెచ్చరించారు.
దళిత ఆఫీసర్లపై వేధింపులు, దళిత ఉద్యోగస్తులపై హింస.
సూళ్ళూరుపేట నడిబొడ్డులో అంబేద్కర్ సాక్షిగా రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాం. ఈరోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ దళితుల పైన దాడులు ఎక్కువైనాయి. మొన్ననే మనం చూసాం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన ముఖాన చెప్పు విసిరేయడం జరిగింది. క్రితంలో ఎక్కడ ప్రధాన న్యాయమూర్తుల పైన చెప్పు విసిరేయడం జరగలేదు. కేవలం దళిత ప్రధాన న్యాయమూర్తి అయినందువల్ల ఆయన పైన ముఖాన చెప్పు విసిరేయడం జరిగింది. ఇది చాలా భారత రాజ్యాంగానికి ఇది ఒక గొప్ప అపకీర్తి, దేశ ప్రతిష్టకు కూడా అపకీర్తి అని నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, మొన్న హర్యానాలో తెలుగు ఐపీఎస్ ఆఫీసరు ఒక దళితుడు కాల్చుకొని చచ్చిపోయాడు. కేవలం ఆయన దళితుడు కావడం, ఆయన పైన అవమానాలు. మూడవది, అంబేద్కర్ విగ్రహాన్ని చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు జిల్లాలో పట్ట పగలు నిట్ట నిలువున కాల్చడం జరిగింది. దీని అంతటినీ మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. చివరిలో జిఎస్టి పైన కర్నూలులో మీటింగ్ పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు. మోడీ గారికి 15 కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నాడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, ఈ డబ్బు ఎవరిది? ప్రజలదే, నీ సొంతమా? నీ సొంత రాజకీయ ప్రయోజనాల కొరకు ప్రజల డబ్బు వాడుకోవడం తప్పని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.